అమ్మ ఫస్ట్ నుంచి నేనేమంటున్నా, నేనేదో వచ్చినా అని చెప్పడం కాదు, మీ బాబు తప్పు ఉంటే కూడా ఏం తప్పో చెప్పండి, కానీ వాస్తవాలు ఏం జరిగినాయి ఫస్ట్ నుంచి చెప్పండి.
ఆ రోజు డిసెంబర్ 15 సార్. డిసెంబర్ 15 ఆదివారం రోజు మేము వారం వారం కృష్ణానగర్ కూరగాయలకు వెళ్తాం.
ఓకే.
మధ్యాహ్నం అయితే మధ్యాహ్నం వెళ్దామన్నా నేను పడుకుండిపోయాను ఇంట్లో. పడుకుండి పోతే ఈ బాబు నా ఫోన్ తీసుకొని బయటకు వెళ్ళిండు. బయటకు వెళ్ళి రీల్స్
బయటికి వెళ్ళండి మీన్స్ మీ ఇంట్లోనేనా వేరే దిక్కా?
మా ఇంట్లోనే సెకండ్ ఫ్లోర్ లో.
Okay okay.
అయితే మా పక్కన రెహమాన్ అనే వాళ్ళు ఉంటారు. మా పక్కన రూమ్ ఉంది వాళ్ళకి.
ఓకే.
అయితే మా బాత్రూమ్ వాళ్ళది ఆపోజిట్ లో ఉంటది సార్, ఎదురెదురు ఉంటాయి బాత్రూమ్స్. మాది వాళ్ళది.
మీ బాత్రూమ్ వాళ్ళ బాత్రూమ్. ఓకే.
అయితే వాళ్ళ బాత్రూమ్ పక్కన మెట్లు ఉన్నాయి. ఆ మెట్ల మీద ఈయన ఈయన ఫ్రెండ్ ఇద్దరు రీల్స్ చేసుకుంటున్నారంట. నేను చూడలేదు, అది చేసుకుంటున్నారంట. చేసుకుంటూ చేసుకుంటూ మరి అది అందులో ఇన్స్టాల్ వేయటానికో దేనికో నెట్ కోసమని ఫోన్ అయినా పైకి లేపాడంట. పైకి
వీడియో తీసి రాలేదు అప్పటికే.
వీడియో రీల్ చేసిర్రు, రీల్ చేసి పోస్ట్ వేయడానికి దానికోసమని ఫోను నెట్ రావట్లేదని పక్క బిల్డింగ్ లో వైఫై ఉంది, వైఫై కోసం అయినా ఫోన్ పైకి లేపిండంట. అప్పుడు అందులో రెహమాన్ అనే అతను ఉన్నాడు బాత్రూమ్ లో.
వాష్రూమ్ లో పై ఫోన్ లేపితే గిట్ల లేపాల్సి వస్తుంది.
అయితే ఇట్లా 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 గోడ ఉంది, ఎదురు కిటికీ ఉంటది, కిటికీ ఇట్లా కిటికీ ఉంటది, ఇది గ్యాప్ ఉంటది అనమాట, ఓపెన్ అదంతా.
ఓకే.
అయితే అటు సైడ్కి లేపిండు నేను ఫోను. అటు సైడ్కి లేపే వరకు ఆ కిటికీ కాడికి పోయి చెయ్యి ఆగిపోయింది ఇంకా. అయితే ఆయన తల తుడుచుకునే వీడియో వచ్చేసింది ఆ ఫోన్ లో. ఈయన ఫోన్ లేపగానే 5 సెకండ్లు అది రాగానే కేకేసిండంట ఆయన. అప్పటికి ఫోన్ పైకి వస్తుంది ఏంది, ఏం వీడియోలు తీస్తున్నారని చెప్పేసి ఆయన కేకేసిండంట. ఎవరు? రెహమాన్. కేకేగానే వీళ్ళు కింది కురికారంట. నేను చూడలేదు అప్పటి వరకు, నాకు తెలియదు. వీళ్ళు కిందికి వెళ్ళి ఏంది కేకేసిండని వీళ్ళిద్దరు చూసి చూస్తేలకు అందులో ఆయన తల తుడుచుకున్న 5 సెకండ్లు వచ్చిందంట వీడియో రెహమాన్ది.
ఓకే. ఓకే.
రాగానే డిలీట్ చేసిరంట అక్కడే. డిలీట్ చేస్తే ఆయన బయటకు వచ్చేసి బరబర కేకలు పెడుతుండు, తిడుతుంటే అప్పుడు లేచి నేను బయటకు వచ్చాను, ఎందుకు అరుస్తున్నాడు బాబునని చెప్పేసి. ఆయన రెహమాన్
ఈయననే అని ఆయన ఎట్లా చూసిండు?
అంటే వీళ్ళు మెట్ల మీద ఉన్నారు కదా పోయేటప్పుడు, ఆయన బాత్రూంలోకి వెళ్ళేటప్పుడు ఆయన వీళ్ళు అక్కడే ఉన్నారంట.
ఓకే. ఓకే.
ఆ మెట్ల మీదనే కూర్చొని ఉన్నారో నిలబడి ఉన్నారో తెలియదు నాకు అది. ఆయన చూసిండంట వీళ్ళు అక్కడే ఉన్నారంటే ఆయన లోపలికి వెళ్ళిండంట స్నానానికి. అయితే తల దూడుచుకునేది 5 సెకండ్లు వచ్చింది. అయితే డిలీట్ చేసిందంట, అక్కడే డిలీట్ చేశారంట ఈయన వీళ్ళ ఫ్రెండ్ కలిసి ఇద్దరు. డిలీట్ చేసిన తర్వాత ఆ పిల్లోడు ఇంటికి పైకి రాలేదు, తిడుతుంటే ఆ పిల్లోడు ఇంటికి వెళ్ళిపోయిండు.
ఓకే. ఓకే అమ్మా, నువ్వు వైఫై కోసం ఫోన్ పైకి ఎత్తారు, కెమెరా ఎందుకు ఆన్ ఉంది అప్పుడు? వైఫై కోసమే అయితే డైరెక్ట్ నార్మల్ ఫోన్ ఎత్తాలి, కెమెరా ఆన్ చేసి బాత్రూమ్ దగ్గర ఎత్తాల్సినంత అవసరం ఉంది. సరే నువ్వు మీరు అన్నట్టుగానే వాస్తవం అనుకుందాం, మీరు అన్నట్టుగానే కెమెరా ఎందుకు ఆన్ ఉంది అక్కడ?
అవును సార్. ఆయన గబుక్కున్నా నాకు క్లిక్ అయిందేమో నేను చూసుకోలేదు అని అంటున్నాడు సార్.
తమ్ముడు ఏం జరిగింది వాస్తవాలు చెప్పవా ప్లీజ్, రిక్వెస్ట్.
ఆయనకు చెప్పమని.
ఏం జరిగింది ఆ రోజు?
ఆ రోజు సండే, డిసెంబర్.
అదొకే, అదంతా ఓకే. అక్కడ మీరు వైఫై కోసం ఫోన్ ఎత్తారు, ఓకే, మీకు సిగ్నల్ రాలేదు, ఓకే నమ్మదాం. కానీ కెమెరా ఎందుకు ఆన్ అయింది? ఆయన ఎత్తే షూట్ అయింది.
అంటే రీల్స్ ఉంటాయిగా, అట్లా రీల్స్ పైగానే మేము రీల్ తీసుకున్నాం. తీసుకున్న తర్వాత పోస్ట్ ఇద్దామంటే సిగ్నల్ రావట్లేదు. అప్పుడు ఇట్లా ఎత్తిన, ఎత్తేసరికి కెమెరా క్లిక్ ఆన్ అయింది అనుకుంటా, చూడలే నేను.
కాదు, నేనేమంటున్నా, నువ్వేమన్నా ఫీల్ అయినా నేనేమంటున్నా, మనకి ఏదన్నా నిజాలు ఏదైనా చెయ్యాలి అంటే మనకు నిజాలు కావాలి. నేను ఏమంటున్నా అంటే నువ్వు మాట్లాడే ప్రతి మాట నమ్మశక్యంగా ఉండాలి. నేను ఒకటి అట్లా నీది అబద్ధం అని డిక్లరేషన్ ఇయ్యట్లా. నా వర్షన్లో నాకు అర్థమైన క్వశ్చన్ నేను వేస్తున్నా. నేను ఏమంటున్నా, అది ఓపెన్ అయిందేమో నేను చూసుకోలేదు, అది కాదు, కరెక్ట్ ప్రాసెస్ కాదు. నేను ఏమంటున్నా, నువ్వు ఫోన్ ఇట్లా ఎత్తినావు అవునా, నీకు కెమెరా ఓపెన్ అవుతే లేదా డిస్ప్లే కనిపిస్తుంది.
అంటే ఇటు సైడ్ అటు సైడ్ పెట్టిన, అటు సైడ్ ఉంది.
ఇట్లా పెట్టినావా? ఇట్లా పెడితే ఎట్లా రికార్డ్ అవుతుంది? ఇటు సైడ్ రికార్డ్ అవుతుంది, బాత్రూమ్ ఎందుకు రికార్డ్ అవుతుంది?
అంటే ఇప్పుడు బ్యాక్ కెమెరా ఉంది కదా,
ఎట్లా జరిగింది ఒకసారి నాకు చూపివా? ఈ ఫోన్ పట్టుకొని చూపి, నా ఫోన్ పట్టుకొని చూపి.
ఇట్లా తీసిన తర్వాత ఇట్లా పెట్టిన అనమాట, ఇటు సైడ్ ఇట్లా, అంటే అవతల సైడ్ ఉంది బిల్డింగ్ వైఫై అను.
కరెక్టే, నువ్వు అనేది కరెక్టే. వైఫై కోసం పెట్టినావు, నేను ట్రస్ట్, నేను నమ్ముతున్నా. కానీ కెమెరా ఎందుకు ఆన్ అయింది? ఇప్పుడు ఎగ్జాంపుల్ గా, ఒక ఎగ్జాంపుల్ గా ఇది కెమెరా అవునా? ఇప్పుడు ఇట్లా ఓపెన్ చేస్తే కెమెరా రికార్డ్ అవ్వదు అవునా? ఇట్లుంటే మాత్రమే రికార్డ్ అవుతుంది. నువ్వు ఇట్లా పెట్టినావు అంతేనా? నీకు ఇక్కడ నువ్వు మరీ తలకాయ ఇట్లా కిందికి పెట్టుకుని అయితే చూడవు కదా. నీకు ఏది జరిగినా నువ్వు నిజంగానే రికార్డ్ చేసినా దానికి కొన్ని శిక్షలు ఉంటాయి. నేను అది ట్రస్ట్ చేస్తాను. నేను ఇట్లా కొట్టడం అయితే నేను సంబోధించాను దాన్ని. ఇట్లా కొట్టి నేను నడుములు ఇవ్వకుండా చేయడం కరెక్ట్ అని నేను అనను. ఓకే, నువ్వు తప్పు చేసినావా చేయలేదా నీకు తెలుసు, ఆయనకు తెలుసు. నువ్వు తప్పు చేయకుండా అంత పర్సనల్ గా తీసుకొని నీ మీద గ్రడ్జ్ పెట్టుకున్నంత అవసరం ఏముందో నాకు తెలియదు. ఎందుకంటే నీకు నాకు తెలిసి ఒక 14 17 ఉంటాయా నీకు? 17 సంవత్సరాలు ఓకేనా?
కొట్టడానికి కారణం ఉందన్న. ఎందుకంటే ఆ పిల్లోడు ఎవరు వీళ్ళ ఇప్పుడు కేసు ఎవరైతే పెట్టారో అతన్ని పోలీస్ స్టేషన్ లో పెట్టించిండు.
ఎవరు పెట్టించారు?
మా రెండో బాబు.
ఎందుకు పెట్టించిండు?
ఉదయం ఆ రోజు పాలు తేటానికి పొద్దున్న 6:30 ఆ టైంలో వెళ్ళిపోయిండు మా బాబు బయట కొట్టు దగ్గరికి.
మీ బాబు.
పోలీసు వాళ్ళు సివిల్ డ్రెస్లు ఈయన ఫోటో పట్టుకొని తిరుగుతున్నారు.
ఎవరి ఫోటో?
ఈ కేసు పెట్టిన అయింది
రెహమాన్.
అప్పటికి కేసు అయిందా ఈయన మీద?
ఇది కాదన్న, గతంలో
రాకముందుదే. Okay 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 okay.
ఈయన తీసుకొచ్చి ఆ డోర్ కొడితే ఎవరు అని అడిగితే వాళ్ళ ఆవిడ ఆంటీ నేను అనగానే డోర్ తీయగానే డోర్ సాటును ఉన్నారు పోలీసు వాళ్ళు. 5 లోపలికి వెళ్ళి పట్టుకున్నారు. అప్పటికే 15 రోజుల నుంచి దోలాడుతున్నారంట ఆయన్ని. ఆయన అటెంప్ట్ మర్డరు, దొంగతనం, రేప్ కేసు సమ్ ఏదో మాకు తెలియదు. 2 నెలలు 3 నెలలు జైల్లో ఉన్నాడు. అదొకటి ఉన్నది. తర్వాత ఈ
ఈయన పట్టించిందనే కోపం పెట్టుకోవచ్చు అంటావా?
అదొకటి. ఇంకో చాలా ఉన్నాయన్న. ఉత్సాహం ఎడబోతాం మనం.
వస్తాం.
భలే ఉన్న మనం బట్టలు కూడా వేసుకోం, వితౌట్ ఏడ పోతాం. అది డొలుకుంటే డొలుకుంటే నా వాష్రూమ్ కాడి నుంచి ఇంకొక దగ్గర నుంచి వచ్చి ఇటు రావాలి. వాళ్ళు చేసేది అది, ఆయన చేసే పనులు ఇవన్నీ. నేను ఓనర్కి ఫోటోలు పెడతా, నేను వీడియోలు తీసి పెట్టినా.
అవి గొడవలు.
ఫోన్ నాది ఫోన్ చేంజ్ అయింది, లేదంటే మొత్తం ఎవిడెన్స్ ఇప్పుడు ఓనర్తో మాట్లాడినే ఉంటుంది, మీకు చెప్తాడు. ఉత్సాహ పోసేది ఈవిడే భయపడి ఒకసారి బట్టలు మొత్తం లేకుండా నైట్ 2 గంటల 2:30 3 గంటలకి బట్టలు లేవు ఏం లేవు, ఏమంటే వాష్రూమ్ లైట్ కూడా వేసుకోలే. డోర్ ఓపెన్ చేసి అలా నిలబడి ఉత్సవం అవుతున్నాడు అంటే ఈయన లైట్ కానీ ఆపోజిట్ కదా, అలా మనిషి అవపడడం ఎవరు భయపడిపోయింది. భయపడిపోయి హాస్పిటల్ ఫిట్స్ వచ్చేసింది.
హాస్పిటల్ కూడా అడ్మిట్ అయిపోయినా సార్.
అది ఓనర్ కూడా చెప్పినాం, ఇవి జరిగింది.
వచ్చి కూడా చూసుకుంటావా అన్నాడు.
ఈయన ఇప్పుడు ఎవరైతే ఇప్పుడు కేసు పెట్టించిన ఆయన ఉన్నాడో వాళ్ళ తమ్ముడు అనేట ఆయన నేనుండే బిల్డింగ్లోనే ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నాడు ఒక టైంలో. ఆయన బండి ఆయన అక్కడ పెట్టే ప్లేస్లో ఆయన తప్ప వేరే వాళ్ళు పెట్టడానికి లేదు. హ్యాండిల్ లాక్ ఇరగొట్టేసి ఇనిసి తీసిపోయి ఎక్కడైనా పెట్టేస్తాడు, ఆ ప్లేస్లో ఆడ పెడతాడు.
ఓకే,
చాలా చాలా గొడవలు ఉన్నాయి.
ఆ గొడవలు ఏమన్నా దీనికి అంటించారు అనుకుంటున్నారా మీరు?
అవును.
100% అన్న. ఇప్పుడు లేదంటే ఇప్పుడు ఆ పిల్లోడు తప్పు చేసినాడు, నీ కాళ్ళు నీ ఇంట్లో అందరి కాళ్ళు పట్టుకున్నా కానీ తప్పు చేసినాడు చేయలేదని అని చెప్పట్లేదు. నేను నాకు ఎస్ఐ ఫోన్ చేసినా కానీ నేను ఒకటే చెప్పిన, తప్పు చేసినాడు అంటే ఎఫ్ఐఆర్ చేసి కోర్టుకు పంపించండి అని చెప్పిన. చేసినాడు.
కానీ ఇంకేది ఒకటన్నా, మీరు ఆయన బట్టలు ఇప్పేసి వాష్రూమ్ పోస్తుంటే మా వైఫ్ ఇట్లా అయిందని మీరు ఎంతైతే బాధపడుతున్నారో, ఇంకే దాంట్లో లేడీస్ ఉంటే ఎగ్జాంపుల్ చెప్తున్నా, అంటే ఒక ఇంటెన్షన్ అందులో లేడీస్ ఉంటే
అవును. ఎవరు? అవును, మీరు అనేది మీరు లేడీస్ ఉంటే అది కావాలని చేసింది అయితే నాకు అనిపించట్లేదు. ఎందుకంటే చేసినా కానీ వాడికి శిక్ష ఎవరేయాలి అన్న?
పోలీస్ వ్యవస్థలు ఉన్నాయి, కోర్టులు ఉన్నాయి.
నువ్వు ఇంటికాడ మీరు ముగ్గురు అన్నదమ్ములు వచ్చి జుట్టు పట్టుకొని ఎడబెట్టి గుద్దితే బోను గ్యాప్,
ఇంకోది ఎక్స్రే ఉంది.
ఓకే,
గోను గ్యాపు. నీకెంత పలుకుబడి లేకపోతే ఇప్పుడు ఎవరు నా భార్యని క్యాస్ట్ పెట్టి తిట్టి, నువ్వు బాత్రూంలో పో, నీ మొత్తం వీడియో తీస్తా, బట్టలు ఇప్పుకో, ఈ వీడియో తీసి ఇన్స్టాగ్రామ్లో, యూట్యూబ్లో, ఫేస్బుక్లలో పెడతాడంట, లైక్లో ఇవన్నీ వస్తాయంట.
లైకులు కూడా
ఉందా ఎవిడెన్స్ ఉందా అట్లా అన్నట్టుగా మీ దగ్గర?
ఎవరు? మా భార్య ఉంది కదా.
నన్నే అన్నది సార్, నన్నే అన్నది ఆయన వచ్చి.
ఇప్పుడు బిల్డింగ్ మొత్తం ఎవిడెన్స్ అంటే బిల్డింగ్, ఆగమ్మా, బిల్డింగ్ మొత్తం నువ్వు నీకు సంబంధించిన వాళ్ళు ఉంటే ఎవడు ఎవిడెన్స్ ఇస్తారు నీకు?
ఆయన వచ్చి నిలబడి పోలీసులతో పంపించిండు.
ఓకే,
ఫస్ట్ ఫ్లోర్లో వాళ్ళన్న, సెకండ్ ఫ్లోర్లో కేసు పెట్టిన ఆయన, పై ఫ్లోర్లో వాళ్ళ అమ్మ, వాళ్ళ తమ్ముడు, వాళ్ళ పిన్నామ.
నేను ఎందుకు ఇవన్నీ అడుగుతున్నానంటేనా, ఇంకా కొన్ని విషయాలు కూడా నా దగ్గరకు వచ్చినాయి. అటు సైడ్ కూడా నేను కొంతవరకు విన్నా.
అన్న మీరు అడగండి, నేను సమాధానం చెప్తా.
నేనేమంటున్నా బ్రదర్, నువ్వు చెప్పది ఆర్ట్ఫుల్ గా ఆర్ట్ మీద చేసుకొని చెప్పు. వాస్తవంగా నువ్వు వీడియో తీయాలి అన్న ఉద్దేశంతో తీయలేదు.
కాదు, తీయలేదు. అంటే బై మిస్టేక్ వచ్చేసింది.
ఓకే.
ఇప్పుడు మీరు
నేను బతిమిలాడినా కూడా ఇట్లా కావాలని తీయలేదు అని బతిమిలాడినా కాళ్ళు పట్టుకున్నా కానీ వదలకుండా కొట్టిర్రు. ముగ్గురు కూడా కొట్టిర్రు. ఇట్లా వంగబెట్టి ఇక్కడ కొట్టి మళ్ళీ తన్నిరు కాళ్ళ.
నిన్ను ఒక్కనే కొట్టరా, ఇద్దరిని కొట్టరా, ఇంకో అబ్బాయి కూడా?
నన్ను ఒక్కడినే కొట్టిర్రు. ఆయన ఆ అబ్బాయి కింద నుంచి వెళ్ళిపోయిండు ఇంటికి.
ఆయన రాలేదు అసలు, ఇంకా ఆయన రాలేదు పైకి అసలుకి. ఆయన రాకోకుండా ఇప్పుడు ఎవరైతే ఉన్నాడు కదా ప్రెసిడెంట్ వేసిండు ఆయన ఇప్పుడు, అదే వాళ్ళ అన్నని ఇంకొక అన్న వాళ్ళ పెద్ద అన్నని తీసుకొని ఇంకొక ఇద్దరు వ్యక్తులను తీసుకొని వచ్చిండు.
మళ్ళీ ఆయన మళ్ళీ మా ఫ్రెండ్ ఉన్నాడు.
ఇద్దరు వ్యక్తులను తీసుకొని వచ్చి ఈ పిల్లోడితోటి ఏ పిల్లోడు అవుతుండో ఆ పిల్లగాడినే తీసుకొచ్చి వాళ్ళ మిస్సెస్ they తీసినని చెప్పమని ఆ పిల్లగాడితోనే చెప్పించారు.
మరి వీడియో ఉండాలి కదా, తీస్తే
ఆ వీడియో ఉండాలి కదా, మేమిద్దరం కావాలని తీసినాం, వాళ్ళ మిస్సెస్ they తీసినాం.
వాళ్ళ దగ్గర ఎవిడెన్స్ ఉన్నాయంట కదా మీ బాబు తీసిన.
చూపిమను.
లేదు సార్, ఆ చూపిమానండి,
ఇప్పుడు ఫోను మా దగ్గర ఏదైతే ఫోన్ ఉందో ఆ ఫోన్ కూడా వాళ్ళ దగ్గరే ఉంది కదా, పోలీసు వాళ్ళ దగ్గరే ఉంది.
వాళ్ళ దగ్గరే ఉంది, అప్పటి నుంచి కూడా మా దగ్గర లేదు ఫోన్.
ఫస్ట్ వీళ్ళ దగ్గర ఉంది, తర్వాత పోలీసు వాళ్ళ దగ్గర ఉంది.
నా దగ్గర.